హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈరోజు మీకు ఒక స్పెషల్ sweet ఎలా ప్రిపేర్ చేస్తారో చూపించబోతున్నాను. అదేంటి అంటే panasathonalu. వేరు వెరైటీగా ఉంది కదా పేరు. అది ఎలా చేస్తారో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. maida పిండి, biyampindi, bombayiravva, షుగర్, బెల్లం, ఘీ ఇలా ఈ ఐటమ్స్ అన్నిటినీ కలిపి తో ప్రిపేర్ చేసేదే panasathonalu. చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్ లో ఫ్రై అయ్యి పాకం చక్కగా పీల్చుకుని షైనింగ్ షైనింగ్ గా ఉంది. తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి అందులో కొద్దిగా నెయ్యి వేసి బొంబాయి రవ్వని అలా అలా ఫ్రై చేయాలి. ఆహా, ఫ్రై చేస్తుంటే ఒక మంచి స్మెల్ వస్తుంది. ఇక బేసిన్లో కేజీ maida పిండి తీసుకోవాలండి. ఇంకా 100 గ్రాముల బియ్య పిండి, మనం ముందుగానే వేయించి పెట్టుకున్న bombayiravva, అది కూడా bombayiravva వచ్చేసి పావు కేజీ. ఇవన్నీ తీసుకుని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న bombayiravva మిశ్రమం ఉంది కదా, దాన్ని ఈ maida పిండి బియ్య పిండి మిశ్రమాల్లో వేసేసుకుందాం. చక్కగా అంతటినీ కూడా కలుపుకోవాలి. maida పిండి, బియ్య పిండి, bombayiravva అన్నీ కూడా ప్రాపర్గా మిక్స్ చేయాలి. ఇందులో గోరువెచ్చని హాట్ వాటర్ని పోసుకుంటూ పిండి మిశ్రమాన్ని కలుపుతూ ఉండాలి. ఒకేసారి వాటర్ పోసేసుకున్నాం అనుకోండి, జారుడు జారుడుగా అయిపోతుంది. అలా కాకుండా పిండి ఇప్పుడు చూపిస్తున్నట్టుగా అలా కలుపుకోవాలి. దీన్ని 1 అవర్ సేపు మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో పెట్టి 1 అవర్ తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకుని, నార్మల్ మనం పూరి, చపాతి ఇవి ఎలాగైతే దాని మీద చేత్తో చేస్తామో అదే ప్రాసెస్. ఎక్కువ పిండి వేసేయకూడదు అలా అని చెప్పి చిన్న చిన్న ఉండలు తీసుకుని పూరి షేప్లో తీసుకుని పూరీలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకదాని తర్వాత ఒకటి పూరీలు రెడీ అవుతున్నాయి. అసలు ఇదే ఇట్లాగే పూరీలు తీసుకెళ్ళి అలా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి దాంట్లో ఈ పూరీలు వేస్తే చక్కగా పూరీలు ఇలా పొంగి రెడీ అవుతాయి. దాన్ని పూరి ఆలు కర్రీ, పూరి శనగ కర్రీ, పూరి బేసన్ కర్రీ, ఇలా రకరకాల ఐటమ్స్ ఉంటాయి. వాటితో టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ పూరితోటి ఇట్లా కాజాల్లాగా కోస్తారు. కాజాల్లాగా కట్ చేసుకుని దాన్ని బెల్లం పాకంలో వేసుకుని తీసి తింటే అసలు ఆ sweet కూడా చాలా బాగుంటుంది. మనకి ఆ ప్లానింగ్ ఉండాలి, ఐడియా తట్టాలే కానీ రకరకాల స్వీట్స్ హాట్స్ చేయొచ్చు ఈ ఐటెం తోటి. మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్ దగ్గరికి వచ్చేసాము. చూస్తున్నారు కదా panasathonalu ఎలా చేస్తున్నారు. పూరికి అట్లా నిలువుగా ఘాట్లు పెట్టి ఫోల్డ్ చేస్తున్నారు, చివరిలో లాక్ చేస్తున్నారు పైన కింద కూడా ఊడిపోకుండా. ఇక పక్కన స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పనసని అందులో వేసేసి అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే పైన ఫ్రై అయిపోయి అడుగున మళ్ళీ ఫ్రై అవ్వకుండా పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా యూనిఫామ్ గా ఫ్రై అవ్వాలి. ఇంకొక పనస్తను కూడా చేస్తున్నారు. చెక్క మీద పూరిని అట్లా నిలువుగా ఘాట్లు పెట్టాలి. ఎడ్జ్ వరకు ఘాట్లు పెట్టకూడదు, బ్రేక్ అయిపోతుంది. అలా ఫోల్డ్ చేసిన తర్వాత ఆ పైన కింద కూడా లాక్ చేస్తారు. ఇదే పనస తొన. ఇది రెడీ అయిన దాన్ని తీసుకెళ్లి ఆ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవటమే. చక్కగా గోల్డెన్ కలర్లో ఫ్రై అవుతున్నాయి మన పనసతొనలు. ఆయిల్ ప్యాన్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా అలా స్పీడ్గా తిప్పేస్తే ఆయిల్ మీద పడే ఛాన్సెస్ ఉన్నాయి. సో అదండి, గోల్డెన్ కలర్లో మన పనస తొనలన్నీ కూడా రెడీ అయిపోయాయి. చూస్తుంటే ఎమ్మి ఎమ్మి నోరు ఊరిపోతున్నాయి కదా. పాకం పట్టే ముందు ఉట్టి కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టి దాంట్లో ఎంత బెల్లం అంటే ఒక కేజీ maida పిండి కాబట్టి కేజీ బెల్లం తీసుకోవాలి. దాంట్లో తగినంత వాటర్ పోసి పాకం పట్టాలి. sweet ఇప్పటి వరకు చేసింది ఒక పాట అయితే పాకం కరెక్ట్గా రావాలి ప్రాపర్గా. అందులో మీకు కావాల్సినంత ఇలాచీ పొడి వేసుకోండి. మీకు ఎంత కావాలనుకుంటే అంత ఇలాచీ పొడి. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, పుట్టిగా కాకుండా ఇలాచీతో మిక్స్ అయ్యి ఇంకా టేస్ట్ డబల్ అవుతుంది. పాకం అటు ముదురు కాకుండా ఇటు లేత కాకుండా మధ్య రకంగా రావాలి. సో చూస్తున్నారు కదా, అలా వదిలేసామనుకోండి హైసాగా పెడితే మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఉంది. పాకం రెడీ అయిపోయింది. ఇక పనస్తోళ్ళు 1 by 1 తీసుకుని అందులో ఒక్కొక్క 5-5 సెకండ్స్ ఉంచితే పనస్తోళ్ళు ఆ బెల్లం పాకాన్ని పీల్చుకుని ఆ పాకం అంతా కూడా దానంతా స్ప్రెడ్ అయ్యి చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటే ఓకే చాలా సింపుల్గానే ఉంది sweet అని అనిపిస్తుంది, బట్ చేసేటప్పుడే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఏదైనా ఇష్టమైన వాళ్ళ కోసం చేస్తున్నప్పుడు ఏది కష్టం కాదండి. అలా పనస్తోళ్ళన్నీ 1 by 1 పాకంలో వేసి అవి కొద్దిగా ఉడికిన తర్వాత వాటన్నిటిని తీసేసి ఒక డిష్లో వేసుకోవాలి. మనం ఇక్కడ బేసిన్లో నేను డిస్ప్లే చేస్తున్నాను, చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్లో పనస్తోళ్ళన్నీ కూడా రెడీ అయిపోయాయి. నాకు ఆశ్చర్యంగా అనిపించేది పనస్తోళ్ళ వాటికి నేమ్ ఎలా వచ్చింది ఇలా అని. ఇప్పుడు నేను చేసిన తర్వాత నాకు అర్థమైంది. ఆ ప్రాసెస్ అంతా ఒకసారి చూసుకుంటే ఓకే పనస్తోళ్ళు అని వీటికి కరెక్ట్గానే నేమ్ పెట్టారు. చిన్నప్పుడు మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళు గోర్మిటీలు అవన్నీ చేసేవారు. అప్పట్లో టెక్నాలజీ లేక నేను వీడియో షూట్ చేయలేకపోయాను. బట్ ఇప్పుడు టెక్నాలజీ అప్డేట్ అయింది. వీడియో నేను ఇలా షూట్ చేసి నేను రెడీ చేసిన డిష్ని మీ ముందు ప్రజెంట్ చేస్తున్నా. ఇప్పటి వరకు ప్రిపేర్ చేసిన డిషెస్ని ఇలా వ్లాగ్స్లో చూడటమే అయింది ఈ టెక్నాలజీలో. ఇక ముందు ముందు ఈ డిషెస్ యొక్క స్మెల్స్ కూడా ఫీల్ అయ్యే టెక్నాలజీ వస్తుందేమో. సో అదండి ఈ రోజు డిష్ panasathonalu. మరొక మంచి డిష్ తోటి నెక్స్ట్ బ్లాగ్లో మీ ముందుకు వస్తాను నేను. మళ్ళీ చెప్తున్నాను, నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమృత గారపాటి.